బీఆర్ఎస్ పై మంత్రి jupally krishna rao ఫైర్ అయ్యారు. గత సర్కార్ రాష్ట్రాన్ని నాశనం చేసిందని మండిపడ్డారు. ఇక ప్రజల ఓట్లతో ఉన్నత పదవులు అనుభవించిన కేసీఆర్ ఇప్పుడు అసెంబ్లీకి ఎందుకు రావడం లేదని ప్రశ్నించారు. బీఆర్ఎస్ పాలనలో ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం అయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక కేసీఆర్ చేసిన అప్పులకే నలభై వేల కోట్లు చెల్లిస్తున్నామని తెలిపారు. ప్రజాస్వామ్యంపై కేసీఆర్ కు గౌరవం లేదని విమర్శలు గుప్పించారు.
రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చి ఈ రోజున ఆయన మాట్లాడిండు, ఆయన అల్లుడు మాట్లాడు, చాలామంది మాట బీఆర్ఎస్ మాట్లాడారు. దొంగే దొంగ అన్నట్టుగా ఉంది. మీరు ఏ నెలలకే మీరు ముప్పై వేల కోట్ల అప్పు తెచ్చిండ్రు అని మాట మాట్లాడుతున్నారు. అప్పులు తెచ్చింది. అరే మేము తెచ్చిన అప్పు తెచ్చిన అప్పు కంటే మీరు గతంలో చేసిన అప్పు కట్టడానికే సుమారుగా నలభై వేల కోట్ల పైచిలకు మీరు చేసిన అప్పు తిరిగి కట్టినాం. మేము తెచ్చిన అప్పు ముప్పై వేల కోట్ల పైచలకు అయితే మేము కట్టిన నలభై వేల కోట్ల పై పైచలు. అంటే ప్రజాస్వామ్యాన్ని చులకన భావంతో చూస్తున్నావు, అంటే ప్రజల్ని చులకన భావంతో చూస్తున్నావు. నేనే సర్వం, నేనే మొత్తం టోటల్ సర్వం, ఇంకా మిగతా వాళ్ళందరికీ ఏమి తెలియదు, ఏమి లేదని కింద అసలు ప్రజాస్వామ్యాన్ని కాదు రాస్తాం.